ASHOKA TV ప్రేక్షకులకు నమస్తే. TGPSC చైర్మన్గా బుర్రా వెంకటేశంను నియమిస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త చైర్మన్ నియామకానికి గవర్నర్ విష్ణుదేవవర్మ కూడా ఆమోదం తెలిపారు. వీరిది ఎక్కడ, ఏంటి, అసలు ఎట్లా అనేది ఒకసారి చూద్దాం. వీరి బయోగ్రఫీ చూద్దాం. burra venkatesham గారు 1968 ఏప్రిల్ 10న జనగామ జిల్లా ఓబుల కేశవపురంలో జన్మించారు. వీరి తండ్రి తల్లి పేరు వచ్చేసి నారాయణ గౌడ్ అండ్ గౌరమ్మ గారు. వీరిది జనగామ జిల్లా, ఇప్పుడున్నటువంటి జనగామ జిల్లా. వీరు బిఏ ఎల్ఎల్బి పూర్తి చేశారు. 89లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజీలో బిఏ చేసి ఉస్మానియా నుంచి 1992లో ఎల్ఎల్బి పూర్తి చేశారు. వీరు ఇప్పుడు ప్రస్తుతం విద్యాశాఖ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. Governor principal secretary, JNTU incharge వీసీగా కూడా పనిచేస్తున్నారు. గవర్నర్కి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు, జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నారు. చాలా కష్టపడి ఎదిగారు, చాలా కష్టపడి వచ్చారు. 5.5 ఏళ్ళు ఈ పదవిలో ఉంటారు. వీరు ఉద్యోగం సాధించడానికి చాలా కష్టపడ్డారు. అందుకే ఉద్యోగుల బాధలు తెలుసు, వారు కష్టపడే కష్టాలు తెలుసు. వారి కష్టాలను తీర్చేందుకు నా వంతుగా ప్రయత్నిస్తాను. సర్వీస్ కమిషన్కు అప్పగించిన ఉద్యోగాల భర్తీని వెంట వెంటనే నోటిఫికేషన్ల జారీతోటి పెండింగ్లో ఉన్న భర్తీలని పూర్తి చేసే విధంగా చేస్తానని చెప్తున్నారు. వీరు గతంలో ఆదిలాబాద్ జిల్లా ట్రైనీ అసిస్టెంట్ కలెక్టర్గా జాయిన్ అయ్యి రంపచోడవరం, రాజమండ్రి సబ్ కలెక్టర్గా పనిచేశారు. వరంగల్ మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. చిత్తూరు, గుంటూరు జిల్లాలకు జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. అదే మళ్ళీ మెదకు, మళ్ళీ గుంటూరు జిల్లాకు మళ్ళీ కలెక్టర్గా వెళ్ళారు. గుంటూరుకు జాయింట్ కలెక్టర్గా వెళ్ళారు. ఆ తర్వాత IT శాఖ డైరెక్టర్గా, మెడికల్ టూరిజం కార్పొరేషన్ల ఎండీగా, హౌసింగ్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు. 2014లో తెలంగాణ ముఖ్య కార్యదర్శి, తెలంగాణ హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. అంతేకాకుండా ఐఎన్బిఆర్ శాఖలో పనిచేశారు. బీసీ వెల్ఫేర్ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. ప్రపంచ తెలుగు మహాసభల కోర్ కమిటీ సభ్యుడిగా విజయవంతంగా పనిచేశారు. ఇది వారి ప్రొఫైల్, బయోడేటా. 60 ఏళ్ళ వరకు ఈ పదవిలో కొనసాగుతారు. అంటే ఇంకా 5.5 ఏళ్ళ వరకు ఆ పదవిలో ఉంటారు TGPSC చైర్మన్గా. 2030 వరకు కొనసాగనున్నారు. 2030 వరకు TGPSC చైర్మన్గా burra venkatesham గారు ఉంటారు. స్వగ్రామంలో 7వ తరగతి వరకు చదివి 7వ తరగతి ఉమ్మడి వరంగల్ జిల్లా టాపర్గా నిలిచారు. ఆ తర్వాత నల్గొండ జిల్లా సర్వేల్ గురుకులల్లో, ఇది సంస్థాన్ నారాయణపురం అటు చౌటుప్పల్ దగ్గరలో ఉంటుంది, నల్గొండ జిల్లా. సర్వేలో చదువుకున్న వాళ్ళంతా చాలా ఎదిగారు. ఇది ఒకప్పుడు చాలా సర్వేలో చదివారంటే ఇక ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆ విధంగా మంచి ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడున్న TGPSC చైర్మన్ కూడా నాకు తెలిసి సర్వేల స్టూడెంట్ అయి ఉంటారు. ఆ విధంగా ఇటు ఇద్దరు గతంలో పనిచేసిన TGPSC చైర్మన్, ఇప్పుడు చేయబోతున్నట్టుగా TGPSC చైర్మన్ ఇద్దరు కూడా సర్వేల నుంచి వచ్చినట్టు వస్తున్నారు.
అమ్మకు భారం కాకూడదని ఖర్చులకు డబ్బులు లేక ట్యూషన్స్, హోమ్ ట్యూషన్స్ చెప్తూ డిగ్రీ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి విద్యను అభ్యసించారు. ఐఏఎస్ కావాలన్న ఆశయంతో 1990లో సివిల్స్ రాసి తొలి ప్రయత్నంలోనే సెంట్రల్ ఎక్సైజ్ శాఖలో ఉద్యోగం సాధించారు. మరో ప్రయత్నంలో ఎలాంటి కోచింగ్ లేకుండా 1995లో జాతీయ స్థాయిలో 15వ ర్యాంకు, అబ్బా అబ్బా ఉమ్మడి ఏపీలో టాపర్గా నిలిచారు. అది అన్నట్టు వీరి లక్ష్యం ఆ విధంగా ఏకైక లక్ష్యంతో, ఐఏఎస్ కావాలన్న ఏకైక లక్ష్యంతో డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే ఫలితాలు రాకముందుగా సివిల్స్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యి ఉద్యోగం సాధించడం విశేషం అన్నట్టు. అది that is Burra Venkatesham. అట్లా బహుముఖ ప్రజ్ఞాశాలి. వీరు ఒక ఐఏఎస్ ఆఫీసరే కాకుండా మంచి బుక్స్ రాస్తారు వీరు, చాలా అద్భుతం. గెలుపు పిలుపు ఆ బుక్స్ పేరు జీవన ధన్య శతకం, బుద్ధం శరణం గచ్చామి, రామాయణ పరివారం, అనుబంధాల పూదోట వంటి పుస్తకాలు చాలా అద్భుతంగా. అంతేకాకుండా కొన్ని సాంగ్స్ కూడా రాశారు. ఆ సాంగ్స్ కూడా అప్పట్లో యూట్యూబ్లో సినిమాలో కూడా ఉన్నది ఇది. వీరు రాసిన సాంగ్స్ చాలా మంచి సాహిత్యం మీద పట్టుంది. నాకు తెలిసి వీరు అప్పట్లో రెండు ఆప్షనల్ ఉండేది యూపీఎస్సిలో. ఆ రెండు ఆప్షనల్లో తెలుగు ఒకటి ఆప్షనల్గా పెట్టుకున్నట్టు అప్పట్లో ప్రిలిమ్స్లో కూడా ఆప్షన్ ఉండేది, మళ్ళీ మెయిన్స్లో ఆప్షనల్ తీసుకునే అవకాశం ఉండేది. సో తెలుగుని ప్రిలిమ్స్ మెయిన్స్ ఆప్షనల్గా పెట్టుకొని ఉద్యోగం సాధించినట్టు నాకు ఐడియా ఉంది. ఎందుకంటే నాకు తెలిసిన వరకు, ఎందుకంటే నేను వీరి బయోగ్రఫీ గతంలో కూడా చదివాను. చాలా మంచి officer, sincere officer, the best officer. అలాంటి ఆఫీసర్ TGPSC చైర్మన్గా రావటం మంచి అదృష్టం. ఎందుకంటే విద్యార్థులకు కూడా, ఎందుకంటే కష్ట సుఖాలు కష్టాలకెళ్ళి వచ్చింది కాబట్టి అలా కష్టాలు ఏదో తెలుస్తాయి. ట్యూషన్లు చెప్పుకొని చదువుకున్నారంటే పిల్లలు కూడా ఎంత ఖర్చుతో కూడుకొని చదువుతుంటారు, ప్రిపేర్ అవుతారు, దాన్ని బట్టి వారికి తెలుసు కాబట్టి నోటిఫికేషన్ల సమయాన్ని మంచి టైం టు టైం ఇస్తారు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇప్పటికే జాబ్ క్యాలెండర్ ఇచ్చింది, దాన్ని అమలు చేసేందుకు మంచి అటు జాబ్ క్యాలెండర్ని పూర్తి స్థాయిలో కేసులు కాకుండా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తారని ఆశిద్దాం. గతంలో అనేక బాధ్యతలు తీసుకున్నారు వీరు. 1968లో ఇంతకుముందు చెప్పినట్టే ఓబులకేశవపురంలో జన్మిస్తే ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి వరకు అదే సర్వేలో చదువుకున్నారు. మొదటి అటెంప్ట్లోనే సివిల్స్ రాసి సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించారు. దాంతో 1993లో బెంగళూరులో కస్టమ్స్ అధికారిగా పనిచేశారు. 1995లో రెండో ప్రయత్నంలో ఆంథ్రపాలజీ తెలుగు, ఎస్ ఇంతమంది చెప్తున్నాయి కదా, ఆంథ్రపాలజీ తెలుగులో, ఆంథ్రపాలజీ తెలుగు లిటరేచర్ ఆప్షనల్ సబ్జెక్టులో తీసుకొని కోచింగ్ లేకుండానే, తెలుగు కాబట్టి తెలుగు కోచింగ్ అవసరం లేదు, ఆంథ్రపాలజీ అనేది లిమిటెడ్ సబ్జెక్ట్ అది. సో ఇది తీసుకొని ప్రిపేర్ అయ్యారు. రెండో ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో 15వ ర్యాంకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంక్ సాధించి స్టేట్ టాపర్గా నిలిచారు. 1996లో ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అక్కడి నుంచి గోదావరి జిల్లాలో రంపచోడవరం, అట్లా గుంటూరుకు మెదక్ జిల్లాల కలెక్టర్గా, అద్భుతం, అట్లా ఆ విధంగా పనిచేశారు.
1998లోనే వీరు ఉద్యోగం కట్టారు. 1993లో బెంగళూరులో, 95 రెండో ప్రయత్నంలో ఐఏఎస్ ఆఫీసర్ అయినారు. అట్లా సీనియర్ అధికారి. ఈ విధంగా ఇప్పటికే 20 ఏళ్ళు పూర్తవుతుంది, 30 ఏళ్ళు పూర్తవుతుంది వీరి సర్వీస్. అట్లా అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి కూడా వీరికి చాలా ప్రశంసలు అందించారు. అది ఇదిలా ఉంటే burra venkatesham పుస్తకాలు, సాంగ్స్ కూడా రాశారు. ఆయన రాసిన song selfie of success English book, గెలుపు పిలుపు వంటి ప్రాచుర్యం పొందాయి. బతుకమ్మతో పాటు తల్లిదండ్రుల గొప్పతనాన్ని వివరించే అమ్మ గీసిన బొమ్మను నేను అంటూ ఈ అద్భుతం యూట్యూబ్లో కూడా ఉంటుంది, చూసుకోండి, చాలా బాగుంటుంది. అద్భుతమైన పాటలు రాశారు. TGPSC చైర్మన్గా ఎంపిక కావడంతో విద్యావేత్తలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్, ఐపీఎస్లు ఈ వీరి హయాంలో అంటే ఒక విధంగా TGPSC చైర్మన్గా ఫస్ట్ గంట చక్రపాణి ఉంటే ఆ తర్వాత ఐఏఎస్ జనార్దన్ రెడ్డి, ఆ తర్వాత ఐపీఎస్ మహేందర్ రెడ్డి, ఆ తర్వాత ఐఏఎస్ burra venkatesham. ఈ విధంగా వీరు మళ్ళీ ఐఏఎస్లు ఐపీఎస్ల చుట్టే తిరుగుతుంది TGPSC చైర్మన్. మంచి అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో దాన్ని అమలు చేసేసి సక్సెస్ఫుల్గా టీఎస్పీఎస్సిని మంచి సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు. కష్టపడి ఎదిగారు కాబట్టి దీన్ని మంచిగా తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరు మీరు కూడా మంచిగా కూర్చొని చదువుకోండి, ఉద్యోగాలు కొట్టండి. The best officer. Okay, thank you one and all.